నూతన సంవత్సరం సందర్భంగా కురిచేడు మండల యూటీఎఫ్, ఏపీటీఎఫ్, టీచర్స్ యూనియన్లకు సంబంధించిన 2025 నూతన సంవత్సర డైరీ, వాల్ క్యాలెండర్, స్టిక్కర్ క్యాలెండర్ను ఈరోజు మండల విద్యా వనరుల కేంద్రం, జడ్పీటీసీ కార్యాలయం నందు ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ, జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, మండల విద్యాశాఖాధికారి వస్త్రాం నాయక్, యూటీఎఫ్ గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్వలి, అధ్యక్షులు అన్నెం శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శి మైలవరపు శ్రీనివాసరావు, ఏపీటీఎఫ్ ప్రకాశం జిల్లా కార్యదర్శి సిహెచ్ శివరామకృష్ణ, మండలం అధ్యక్షులు వి బాలానాయక్, ప్రధాన కార్యదర్శి షేక్ ఖాజా రహంతుల్లా మరియు ఆయా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మండల విద్యాశాఖ అధికారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం చేసిన ప్రజాప్రతినిధులకి, యూనియన్ నాయకులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ కురిచేడు మండల శాఖ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అసోసియేషన్ నాయకులకు, అలాగే ప్రజాప్రతినిధులకు, ప్రెస్ వారికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 అందరికీ చక్కగా బాగా జరిగి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరంగా ఇంకా బాగా బాగా స్కూళ్ళు బాగా నడవాలని, అదేవిధంగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. కురిచేడు మండలం ప్రజలందరికీ కూడా మా తరఫున, మన మిత్రులు యూటీఎఫ్ శాఖ అందరి తరఫున కూడా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కోరుకుంటూ.